ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము వేటి నుండి మనల్ని మనము కాపాడుకోవాలనేది మనం ఒకసారి ఇక్కడ చూద్దాము. మొదటిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవక యుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండునట్లును నీ మనసును బహుజాగ్రత్తగా కాపాడు కొనుము. ఇక్కడ వాక్య భాగము మనకు వివరిస్తుంది, మన యొక్క మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన మనసును మనము కాపాడుకోవాలి. రెండవదిగా చూసినట్లయితే సామెతలు పదమూడవ అధ్యాయము మూడవ వచనము. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడు కొనును, ఊరు కనుక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చు కొనును. నోటిని మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. రెండవదిగా మనము నోటిని కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మూడవదిగా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో సహించుచు అని వాక్యం మనకి వివరిస్తుంది. ఆత్మ కలిగించు ఐక్యతను మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామ కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. పరిశుద్ధత యందు శరీరంను కాపాడుకోవాల్సిన వారమై ఉండాలి. ఐదవదిగా చూసినట్లయితే రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మంచి పోరాటము పోరాడి తిని నా పరువు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకొంటిని. ఐదవదిగా మనము విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఆరవదిగా చూసినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాన్లను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడు కొనుటయే. ఇహలోక లోకమాన్యంను మనకు అంటకుండా మనము కాపాడుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనల్ని మనము ఏ విధంగా కాపాడుకోవాలి అంటే మనస్సును కాపాడుకోవాలి, నోటిని కాపాడుకోవాలి, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలి, పరిశుద్ధ పరిశుద్ధత యందు శరీరంను కాపాడుకోవాలి, విశ్వాసమును కాపాడుకోవాలి, లోక మాలిన్యము అంటకుండా కాపాడుకోవాలి. ఇటు వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఈ విధంగా మనందరము జీవింతుము గాక. ఆమేన్.